ఆ శ్రీకృష్ణ భగవానుడే ఈ వర్ణ వ్యవస్థని సృష్టించకపోయి ఉంటే సమాజానికి మంచి జరిగేదేమో, ఏమంటారు?
అంటే అసలు అసలు ఇది ఉండడం వల్ల మంచి కన్నా చెడు ఎక్కువ అనిపిస్తుంది మీకు కదా, ఇది లేకపోయినా ఇంకా బాగుంది అనిపిస్తుంది. చూడండి, ఇది మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కళ్ళు మూసుకొని ఆకాశం లేదన్నంత మాత్రం లేకుండా ఉండదు. సిమిలర్గా ఎవరు ఒప్పుకున్నా ఎవరు ఒప్పుకోకపోయినా సరే వర్ణ అనేది it is there everywhere. ఇప్పుడు కమ్యూనిస్టులు ఉంటారండి, వాళ్ళు అంతెందుకు ఇప్పుడు మన భారతదేశంలో రష్యన్స్ వచ్చారు, కమ్యూనిజం స్టా కమ్యూనిజం స్టార్ట్ అయింది బెంగాల్లోను కేరళలో అన్నిట్లో కమ్యూనిజం స్టార్ట్ అయింది.
ఉమ్, అవును.
వాళ్ళు ఏమని చెప్పేవారు, మీ దగ్గర మీ దగ్గర ఈ వర్గ విభేదాలు ఉన్నాయి, అంటే వర్గం అని చెప్పి this division, మా దగ్గర ఏం లేదు, అందరూ సమానమే అని చెప్పి, రైట్.
ఉమ్,
ఇప్పుడు మార్క్సిస్టులు ఉంటారు కదా, C P S C, this every one is same. But యాక్చువల్గా చూసినట్లయితే every one is not same. ఆ కమ్యూనిస్టులు అందరూ సమానము అని చెప్పే దానిలో కూడా ఒక వర్గం ఉంటుంది, వాళ్ళు మేనిఫెస్టో రాస్తారు. ఇప్పుడు సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీ ఉందండి, వాళ్ళు ఏమంటారు, అందరూ సమానము, అంతా స్టేట్కే చెందుతుంటారు.
అవును
వాళ్ళలో కూడా మేనిఫెస్టో చేసి రాసే వాళ్ళు ఒకరు, పాలసీ చేసే వాళ్ళు ఒకరు, దాన్ని బ్రాహ్మణికల్ క్లాస్ అంటారు, ఇంటెలిజెంట్ క్లాస్.
అవును.
వాళ్ళలో కూడా ఆ క్యాడర్ని
ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు.
క్యాడర్ని అన్నింటినీ చేసేవాళ్ళు క్షత్రియాస్, అంటే మొత్తం అడ్మినిస్ట్రేషన్, ప్లానింగ్, క్యాడర్ మొబిలైజేషన్, గవర్నమెంట్ పని అది క్షత్రియాస్ చేస్తారు.
ఉమ్.
వాళ్ళకు కూడా ఫండింగ్ కావాలి కాబట్టి ఫండ్ రైజింగ్ చేయడము, మనీని మేనేజ్ చేయడము, హ్యాండిల్ చేయడము వాళ్ళ కేటగిరీ, అది వైశ్య కేటగిరీ. ఆ కమ్యూనిస్టులో కూడా కొంత జెండాలు పాతారు, జనాలు పోగేసి క్యూ మేనేజర్ కడతారు, అది శూద్ర వర్గం అనమాట.
<laughs> ఉమ్.
కాబట్టి ఎవరైతే ఈ క్యా ఈ యొక్క క్లాస్ డివిజన్ వద్దు అంటారో వాళ్ళలో కూడా ఈ క్లాస్ అనేది ఉంటుంది. ఇది మనము అవాయిడ్ చేయలేము. ఏ సమాజానికైనా వెళ్ళండి, భారతదేశమే కాదు, యాక్చువల్గాను ఇది ఇండియాలో ఈ యొక్క క్యాస్ట్ సిస్టమ్ అంటారు, కానీ ఇది ఇండియా కాదు, ప్రపంచంలో ప్రతి దేశంలో కూడా మనం చూసినట్లయితే there is a class of intellectuals.
ఉమ్.
అంటే వాళ్ళు సమాజానికి మార్గనిర్దేశకం చేస్తారు, ఎలా ఉండాలి, ఉండకూడదు, జడ్జెస్, అది బ్రాహ్మణికల్ క్లాస్. అండ్ సమాజంలో కొంతమంది ఉంటారు, వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ చేస్తారు, next defence, military, next politicians.
ఉమ్.
ఇదేం క్లాస్ ఇది? This is Kshatriya class. Business people Vaishya class.
um.
And working category who work under others, అంటే వేరే వాళ్ళ కింద పనిచేస్తారు, ఇది శూద్ర కమ్యూనిటీ, అంటే ఇది వర్కింగ్ క్లాస్. సో దీన్ని మనము అవాయిడ్ చేయలేం, ప్రతి దగ్గర కూడా ఇది ఉంటుంది. దీనికి పేర్లు మారుతాయి అంతే. ఇక్కడ మనం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అంటే మన మన సనాతన ధర్మం ప్రకారం ఇక్కడ పేర్లు పెట్టుకుంటాము, వాళ్ళు వేరే పేర్లు పెట్టుకుంటారు అంతే.
ఉమ్.
కానీ దీన్ని ఎవరు కూడా, ఎందుకంటే పుట్టిన ప్రతి ఒక్కడు కర్మానుసారంగా, అంటే వాడి జీవితంలో ఒక్కొక్క కోరికలు ఉంటాయి. మనం ఈ లైఫ్లో ఎలాంటి అలవాట్లు, ఎలాంటి కోరికలు, తదనుగుణంగా తదనుగుణంగా మనం ఒక రకమైన గుణాలని మనం ఈ జీవితం అంతా అక్యుములేట్ చేస్తున్నాం, అంటే ఇన్హెరిట్ కాదు, అక్యుములేట్ అంటే వాటి మనము సంగ్రహణ.
ఇన్హెరిట్ చేసుకో. మ్మ్హ.
అది నెక్స్ట్ లైఫ్లో ఆ గుణాలకు అనుగుణంగా మన శరీరం వస్తుందన్నమాట. కాబట్టి గుణాలతో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా ఒక వర్ణ అనేది వాడికి ఉంటుంది ఇన్బిల్ట్. అది సామాజికంగా దానికి ఏ పేరు పెట్టుకుంటే పెట్టుకోండి, మన ప్రతి దేశంలో కూడా ఇది ఉంటుంది. ఒక ఇంటలెక్చువల్ క్లాస్ ఉంటుంది, అడ్మినిస్ట్రేషన్ క్లాస్ అంటే పాలనా క్లాస్ ఉంటుంది, బిజినెస్ క్లాస్ ఉంటుంది, వర్కింగ్ క్లాస్ ఉంటుంది. దీన్ని ఎవ్వరు కూడా కాదనలేని సత్యం ఇది.
మ్మ్. <laughs> సరే ప్రభుజీ, మరి ఈ వర్ణ వ్యవస్థని, ఈ అంటరానితనాన్ని లేకపోతే కుల వివక్షని ఎలా నిర్మూలించాలి? దానికి ఏమన్నా శాశ్వత పరిష్కారాలు లాంటివి ఏమైనా ఉన్నాయా? మీరు సూచించగలరా?
యా చూడండి, మా గురువు గారు పరమపూజ్య రాధానాథ్ స్వామి మహారాజ్, ఆయన పదిహేడేళ్ళు ఆయన అమెరికాలో జన్మించారు, షికాగోలో హైలాండ్ పార్క్ అనే ప్లేస్లో. ఆయన చిన్నప్పటి నుంచి చూసారు, is a is is a Jew, white Jew అనమాట, జ్యూస్ అంటారు కదా.
um. ఉమ్, తెలుసు.
సో ఆయన తన చిన్నప్పటి నుంచి చూశారు, అక్కడ అమెరికాలో అంత సంపన్నం, అంత సంపన్న దేశం అన్నీ ఉన్నాయి, కానీ అక్కడ కూడా తెలుపు వర్ణము నలుపు వర్ణం వారి మధ్య ఎప్పుడు కూడా గొడవలు జరుగుతుండే, ఆధిపత్యం జరుగుతుండేది.
ఉమ్.
నలుపు వాళ్ళు అనగ సి జనాలు అంటారు భారతదేశంలో వివక్ష అని చెప్పి, వివక్ష లేని దేశం లేదు. చెప్పాలంటే భారతదేశంలో కలిసిమెలిసి ఉండేవాళ్ళు, తర్వాత కొంతమంది సృష్టించారు దీన్ని.
ఉమ్.
బట్ ఇది మిగతా దేశంలో ఇంతకన్నా చాలా చాలా ఎక్కువ. మన దేశంలో ఎన్ని ఉన్నా సరే కలిసి కట్టుకు ఉండేవాళ్ళు. అక్కడ రెండు వర్గాలు ఉన్నా సరే కొట్టుకున్నారు అక్కడ, white and black. So Maharaj Radhanath Swami అని చూసేవారు, అరే ఎందుకు ఇలా అని చెప్పి, తెలుపు అయితే ఏంటి నలుపు అయితే ఏంటి, అందరం ఒకటే కదా, సో ఇలా కొట్టుకోవడం రైట్ కాదు.
ఉమ్.
కానీ అంటే దాని మనసుకి ఏమనిపిస్తుంది, ఇద్దరు ఒకటే అనిపిస్తుంది, కానీ కళ్ళకి ఏం కనిపిస్తుంది, ఇద్దరు వేరు వేరు, ఒకడు నల్లగున్నాడు ఒకడు తెల్లగా ఉన్నాడు, కానీ ఏదో కామన్ ఎలిమెంట్ ఒకటి ఉంది, ఇద్దరి మధ్య కామన్ ఎలిమెంట్ ఉంది, అది ఏంటి అని ఆయనకి అది అర్థం కాలేదు. యాక్చువల్గా ఆ బాధలోనే ఆయన నేను దీనికి శాశ్వత పరిష్కారం కనుక్కోవాలి, మనశ్శాంతి కావాలని చెప్పి ఆయన అమెరికా వదిలి భారతదేశం కాలినడకన వచ్చారు. ఆయన అమెరికా నుంచి భారతదేశం వరకు. సో వచ్చారు. తర్వాత కొన్నాళ్ళు బృందావనం తర్వాత భగవద్గీత చదివారు. ఎప్పుడైతే భగవద్గీత చదివారో భగవద్గీత ఒక శ్లోకం వస్తుంది, అద్భుతమైన శ్లోకం. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునీచేన స్వపకేచ పండిత సమదర్శిన అని చెప్పి. అంటే ఆ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఎవరైతే విద్యతోనూ మరియు వినయంతో సంపన్నుడైన పండితుడు ఉంటాడో ఆ వ్యక్తి ఒక బ్రాహ్మణుణ్ణి,
ఉమ్.
ఒక గోమాతని, ఒక ఏనుగుని, ఒక కుక్కని, ఒక కుక్క మాంసం తినేవాడిని, ఐదుగురిని సమదృష్టితో చూస్తారు అని ఆ శ్లోకం యొక్క సారాంశం.
ఉమ్. ఉమ్.
మీకు అర్థమైందా? బ్రాహ్మణుడు, గోవు, ఏనుగు, కుక్క, కుక్క మాంసం తినేవాడు. సునీచ అంటే కుక్క, స్వపకాచ అంటే కుక్క మాంసం తినేవాడు అనమాట. సో ఐదుగురిని సమభావంతో చూడగలడు అని చెప్పి. ఎలా సాధ్యం ఇది? మనం చూడలేము. అతను ఎలా చూడగలంటే నిజమైన విద్య ఆయన సొంతం అంటే అతడు ఆత్మస్థాయికి చేరుకోడు. సి ఈ ఎక్స్టర్నల్ సూపర్ఫిషియల్ ఈ యొక్క కులము మతం కాక దాటి ఆధ్యాత్మిక స్థాయికి చేరుకున్నప్పుడు, అంటే ఆత్మస్థాయికి చేరుకున్నప్పుడు ఆత్మస్థాయిలో అందరూ ఒకటే. ఇప్పుడు ఈరోజు మీరు స్త్రీ అనే కోటును వేసుకున్నారు, నేను పురుషుడు అనే కోటును వేసుకున్నాను, అంతే తేడా. ఇప్పుడు ఒక వ్యక్తి పెద్ద డ్రెస్ వేసుకున్నాడు అంటే పొడుగున్నాడు, ఒక వ్యక్తి చిన్న డ్రెస్ అంటే పొట్టుకున్నాడు అనమాట. ఒక వ్యక్తి చీమ అనే డ్రెస్ వేసుకుంది, ఒక వ్యక్తి గోవన్ డ్రెస్ వేసుకుంది. ఇవన్నీ కూడా వస్త్రాలు.
ఓ
లోపల వ్యక్తి ఆత్మ. మనము ఒక వ్యక్తి యొక్క వ్యక్తిని చూసి ఇష్టపడతామా, ఆ డ్రెస్సును చూసి ఇష్టపడతామా? నిజమైన వ్యక్తి అంటే మనకి నిజంగా బుర్ర ఉంటే నిజంగా బుర్ర ఉంటే ఆ డ్రెస్సును చూసి ఆడికి విలువ ఇవ్వాలా, మనం ఆ వ్యక్తిని వ్యక్తికి విలువ ఇవ్వాలా?
వ్యక్తి
వ్యక్తికి విలువ ఇవ్వాలి, డ్రెస్సుకి కాదు.
వ్యక్తికే విలువ ఇవ్వాలి. అవును.
అదేవిధంగా డ్రెస్సుకి ఎలా విలువ ఇవ్వాలి? అది ఎక్స్టర్నల్, ఎందుకంటే డ్రెస్ అనేది ఎక్స్టర్నల్, సూపర్ఫిషియల్. అది సిమిలర్గా శరీరం అనేది కూడా సూపర్ఫిషియల్, అందులో ఆత్మ అనేది శాశ్వతం, అది అది మాత్రమే భగవంతుని యొక్క అంశ, అది అది పవిత్రమైనది అది.
ఉమ్.
కాబట్టి ఒక వ్యక్తి అనేవాడు ఎప్పుడైతే ఈ యొక్క బాహ్య ఆచారాలు సూపర్ఫిషియల్ రిలీజియన్ స్థాయి దాటి లోపలికి ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ డీప్గా వెళ్తారో ఆ వ్యక్తి ఈ విభేదాలు చూడరు చూడరు. ఎందుకంటే అందరిని ప్రతి ఒక్కరిని కూడా, అంటే దాని ఉద్దేశంలో కుక్క కుక్క మనిషి తిన్నాడు ఒకటని కాదు అక్కడ, కానీ సమభావన అంటే అన్నిటికీ అంతే గౌరవం ఇస్తాడు, ఆయనకి ఆ శరీరం వచ్చింది అంతే అని చెప్పి.
ఉమ్.
కాబట్టి సంబడి రియల్లీ గాడ్ కాన్షియస్ అనమాట. నిజంగా మనము భగవద్గీత చదివితే ఆత్మస్థాయిలో మనం ఒకరిని అర్థం చేసుకున్నప్పుడు ప్రతి ఒక్కరిని మనం ప్రేమించగలం. మన ఈరోజు ముఖ్యంగా మన రాష్ట్రం చూసినట్లయితే మన రాష్ట్రంలో నెంబర్ వన్ చీడపురుగు ఏంటంటే ప్రతి రాష్ట్రం ఒక్కొక్క జబ్బు ఉంటుంది. మన రాష్ట్రంలో జబ్బు ప్రతి ఒక్కటి తెలుసు, అదేంటి కులగజ్జి అనేది. నిజంగా దానివల్లనే కదా ఈరోజు ఆ డిసీజ్ బయటపడలేకపోవడం వల్లే కొన్ని వర్గాలు మన ధర్మం నుంచి దూరం అయిపోయి వేరే దాన్ని ఎందుకు కలుస్తున్నాయంటే మన వాళ్ళని చేరదీయలేదు కాబట్టి. అది ఎవరినో బ్లేమ్ చేయడం కాదు, తప్పు మనలోనే ఉంది అది. So one one become really spiritual, మనం వీటిని దాటేయవచ్చు. ఇది రెండోది ఏంటంటే ఒక వ్యక్తి నిజంగా నాకు అన్యాయం జరిగిపోతుందో అని ఎవడైతే ఏడుస్తాడో వాడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవడి మీద పడి వేడద్దు నాకు అన్యాయం జరిగిపోతుందని చెప్పి.
ఉమ్.
నువ్వు ప్రయోజకుడు అయ్యావనుకోండి, అందరూ నిన్ను సినిమాలో పాట ఉంది, డబ్బు ఉంటే సుబ్బిగాడినే సుబ్బరాజు గారు అంటారని చెప్పి ఒక పాట ఉందన్నమాట.
ఉమ్. <laughs> గౌరవిస్తారంటారు.
ధనం ఉంటే అప్పలమ్మని అప్సరసలు అంటారని చెప్పి. సో అలాగనే ఇప్పుడు అంతెందుకండి, ఇప్పుడు నేను ఒక కమ్యూనిటీ, అదేదో హై టాప్ క్లాస్ కమ్యూనిటీ, ఇప్పుడు నాకేదో గవర్నమెంట్ నాకేదో పని ఉంది, ఇప్పుడు నా దగ్గరికి ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు, వాళ్ళు బంటరోజు వచ్చారు. ఆ ఇద్దరు ఐఏఎస్ ఆఫీసరే లెటర్స్ అయితే వాళ్ళు ట్రైబల్ క్యాస్ట్, నాకేదో పని ఉంది పెద్ద పని, ఇద్దరు ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు, ఒక మినిస్టర్ ఒక ఐఏఎస్ ఆఫీసరు, బంట్రోతు పియోను.
ఉమ్.
ఆ బంట్రోతు నా caste higher caste O C caste, వాళ్ళిద్దరూ లోవర్ క్యాస్ట్ వాళ్ళిద్దరును.
ఉమ్.
ఇప్పుడు నేను ఎవరితో కలిసి భోంచేస్తాను? ఆ బంట్రోతు కలిసి భోంచేస్తానా, లేకపోతే ఐఏఎస్ ఆఫీసరు అండ్ మినిస్టర్తో కలిసి భోంచేస్తాను నేను?
మినిస్టరు ఐఏఎస్ ఆఫీసరే.
అవునా? వాడు నా కమ్యూనిటీ అయి ఉండొచ్చు, కానీ వాడితో కలిసి భోంచేయను, ఎందుకంటే నా రేంజ్ ఈ ఐఏఎస్ ఆఫీసరు ప్లస్ మినిస్టరు, అవునా కాదా?
అవును అవును.
కాబట్టి వాస్తవం రకం చెప్పాలంటే ఈరోజు ఇవన్నీ ఉన్నా సరే ఎవరైనా సరే ప్రయోజకుడు అయినప్పుడు, ఆర్థికంగా కానీ సామాజిక ప్రయోజకుడు అయినప్పుడు ఇవన్నీ ఒక లెవెల్లో తుడుచుకుపోతాయి. నాకు నీవు చేయాల్సిన ప్రయత్నం నువ్వు చేయకుండా, నీ కష్టం నువ్వు పడకుండా కూడా జస్ట్ వేరే వాళ్ళ మీద నాకేదో అన్యాయం జరిగిపోతుంది ఏడుచుకుంటూ కూర్చుంటే ఏం కాదు. నువ్వు ప్రయోజకుడు అయ్యావనుకోండి, నువ్వు ఏ కమ్యూనిటీ అయినా సరే, ఇప్పుడు ఇప్పుడు నా ఊర్లో నేను ఎవరిని రానివ్వనేమో, కానీ వాడు మినిస్టర్ అయితే నేనే వాడి దగ్గరికి వెళ్తాను, వాడి నా దగ్గర వాడు పక్కన పెట్టండి, నేనే వాడి దగ్గరికి వెళ్తాను, అక్కడ కూర్చుంటాను, కలిసి భోజనం చేస్తాం, అన్నీ ఉంటాయన్నమాట.
హ్మ్.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాకేదో అన్యాయం జరిగిపోతుంది కానీ సొంత రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, ఆర్థికంగా సామాజికంగా కూడా ఎదగడానికి ప్రయత్నించాలి. రైట్, ఇది ఒక లెవెల్లో సాంఘిక స్థాయిలో పరిష్కారం. రియల్ పరిష్కారం ఆధ్యాత్మిక స్థాయిలో ఏ వ్యక్తి అయితే ఆత్మస్థాయిలో చేరుకుంటాడో, ఏ వ్యక్తి అయితే ఈ శరీరాలు అనే స్థాయి దాటి ఎదుటి వ్యక్తిలో ఎదుటి వ్యక్తిని భగవంతుని కనెక్షన్తో చూడగలుగుతాడో ఆ వ్యక్తి వీటి గురించి అసలు పట్టించుకోడు. సో స్పిరిచువల్ అవేర్నెస్ అనేది సమాజంలో కలిగినప్పుడు, భగవద్గీత అవేర్నెస్ సమాజంలో వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్ తుడిచిపెట్టిపోతుంది.